తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నమస్తే అండి.
సార్, ఐఐటియన్స్ ఎవరైతే ఒక నలుగురు కలిసి ఒక సర్వే చేస్తున్నారు సార్, mood of Andhra అని లాస్ట్ నెలలో చేశారు. చేసిన దాన్ని బట్టి చూస్తే ఆల్మోస్ట్ ఒక sixty three sixty two points ద్వారా క్వశ్చనైర్ అంతా రెడీ చేశారు సార్. దాంట్లో చూస్తే మెజారిటీ ఆఫ్ the questions కి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉన్నట్టు తెలుస్తా ఉంది సార్. దాన్ని ఎట్లా చూడవచ్చు సార్?
అంటే మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే పేరుతో ఒక సర్వే ఒకటి తీసుకొచ్చారు. ఆ సర్వే అనేక అంశాల పట్ల చాలా పరిమితమైనటువంటి శాంపుల్స్తో చేసినట్టుగా ఉన్నారు. అంటే పరిమితమైన శాంపుల్స్ అయినప్పటికీ కూడా సర్వే చాలా కొంచెం విస్తృతంగా వారు చేసినట్టుగానే వారు ఇచ్చిన లెక్కల బట్టి తెలుస్తుంది. దీంట్లో కూడా ఓవరాల్గా ప్రభుత్వం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఏమవుతుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఈ యాంగిల్లో కాకుండా వివిధ సెక్షన్స్లో ప్రజలు ఏమనుకుంటున్నారు అని చెప్పడంతో పాటు ఇదే టాపిక్ పైన గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం పట్ల పోలిక చేస్తూ ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, ఇట్లాంటి అంశాలు విస్తృతంగా చేసినట్టు కనిపిస్తూ ఉంది.
అవును సార్.
దానికి తోడు ఎమ్మెల్యేలు యొక్క పనితీరు ప్రజలు ఎలా ఉంది, అంటే కూటమి ఉండాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా, ఇట్లాంటి చర్చ జరుగుతుంది. అయితే సర్వే యొక్క రిపోర్ట్ కానీ చూసినప్పుడు మీరు ప్రస్తావించినట్టు చాలా పరిమితమైన సమయం ఇది. అంటే వన్ ఇయరే అయింది, అవుట్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్లో ట్వంటీ పర్సెంట్ కాల కాలం పూర్తయింది. ఈ పరిస్థితిలోనే ప్రభుత్వం పట్ల లేదా ఎమ్మెల్యేల పట్ల వివిధ అంశాల పట్ల వ్యతిరేక భావన ఈ స్థాయిలో రావడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద ప్రశ్నగానే మిగులుతుంది. కీలకమైన చాలా అంశాల్లో ఈ ప్రభుత్వం పట్ల నెగిటివ్ ఉంది. ప్రధానంగా సంక్షేమ పథకాల్లో విస్తరణ విశ్వాసం, ఇచ్చిన దాని పట్ల సంతృప్తి ఉంది. ఇక్కడ సంక్షేమ పథకాల పట్ల సంతృప్తి ఉన్నట్టుగా దీన్ని చూడలేం. ఎందుకంటే ఇస్తానని పథకాల పట్ల ఎవరికన్నా సంతృప్తి ఉంటుంది, ఇవ్వబోతారు అనే దానిపైన అంచనాల్లో సానుకూలంగా ఉన్నారంటే ఇంకా ఆశిస్తున్నారు అని అర్థం. అంటే కొన్ని పథకాలు ఇస్తారేమో చూద్దాం, ఇప్పుడు వన్ ఇయర్ అయింది అనుకోవడం వ్యతిరేకతగానే చూడాలి మనం. ఎందుకంటే ఆ పథకాలు అమలు చేసే పరిస్థితిలో ఉంటే అది సానుకూలత, ఆ పథకాలు అమలు చేసే పరిస్థితిలో లేరు, ప్రజలు ఆశించవచ్చు, చూద్దాం ఇప్పుడు వన్ ఇయర్ అయింది, రెండు ఏళ్ళు అమలు చేయబోతారేమో, మెల్లిగా అమలు చేస్తారేమో అని అనుకోవడం వ్యతిరేకతగా కనపడకపోయినా అది వ్యతిరేకతగా మారుతుంది. కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఈ మధ్యకాలంలో చేసిన స్టేట్మెంట్లు చూసినప్పుడు కీలకమైనటువంటి అమలు చేసేసినాము, ఇంకా అంతకుమించి ఎవరైనా మాట్లాడంటే వాళ్ళకి నాలుగు మందం ఏదో అన్నారు. కీలకమైనటువంటి సామాజిక పెన్షన్స్, అదేవిధంగా తల్లికి వందనం, రైతు భరోసా కూడా ఇచ్చేయబోతున్నారు అని చెప్పి చెప్పారు. ఇంకా ఇంకా ఇయ్యలేదు, ఇంకా కేంద్ర ప్రభుత్వంతో కల్పిస్తున్నా అది కూడా ఇయ్యలేదు. ఇవన్నీ చేసే చేయబోతున్నాం అని చెప్తూ ప్రధానంగా ఇంకో రెండు కీలకమైనటువంటి ఆడబిడ్డ నిధి కావచ్చు, నిరుద్యోగ భృతి వేరే స్కీమ్స్కి అనుసంధానం చేశారు. నిజానికి అది స్కీమ్స్ కాదు, అది అనుసంధానం చేసినట్టు కూడా కాదు, కానీ అనుసంధానం చేసినట్టుగా చెప్పేశారు. అంటే ఇంకేం చేసేది ఏం లేదు, ఇతనే అది పీ ఫోర్లో ఒకటి నిరుద్యోగ భృతిని స్కిల్ డెవలప్మెంట్కి అనుసంధానం చేశారు, అంటే ఇంకా అమలు చేయనని చెప్పి చెప్పినట్టు లెక్క.
అదే పీ ఫోర్లో ఇంక్లూడ్ చేసేసారు కదా సార్.
కానీ ప్రజల దృష్టిలో ఏం మళ్ళీ అమలు చేస్తాడని ఆశ ఉంటే అది రేపేట అమలు చేయరు కాబట్టి వ్యతిరేకంగా మారుతుంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాల పట్ల ఈ ప్రభుత్వానికి చెప్పుకోదగ్గ వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వంలో కొంచెం సానుకూలంగా ఉంటున్నది మద్యం పాలసీ. మద్యం పాలసీలో కూడా ఎక్కువ దేనిపైన అంటే ఎక్కువ బ్రాండ్స్ ఇవి కనిపిస్తున్నాయి అనేది తప్ప గతంలో గతంలో కన్నా ఎక్కువ ధరలు ఉంటున్నాయి,
బెల్ట్ షాపుల గురించి కూడా వచ్చింది సార్ దాంట్లో.
ఎక్కువ బ్రాండ్ షాపులు ఉన్నాయి, బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి, వీటి పట్ల వ్యతిరేకత ఉంది. ఎక్కువ బ్రాండ్లు ఉన్నాయని ఒక సానుకూలత తప్ప మిగతా అన్ని నెగిటివ్గానే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి అది నెగిటివ్గానే ఉంటుంది. కాబట్టి వివిధ సంక్షేమ పథకాల అమల్లో ప్రభుత్వం పట్ల ఈ ఉంది. ఈ రోడ్లు ఇట్లాంటి విషయాల్లో కొంత సానుకూలత కనిపించినప్పుడు కూడా బై అండ్ లార్జ్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత చెప్పుకోదగ్గ స్థాయిలో వివిధ అంశాల పట్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు ప్రధానంగా నాకు కనిపించింది అంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి ఎక్కువ ఫోకస్ పెట్టినట్టున్నారు. ఎమ్మెల్యేల్లో ఎక్కువ మెజారిటీ ఎమ్మెల్యేలు అంటే జనసేన, బీజేపీ అన్ని కలుపుకొని రెడ్ జోన్లో ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత ఆరెంజ్ జోన్, తర్వాత గ్రీన్. గ్రీన్ జోన్ అంటే సేఫ్గా ఉన్నట్టు. ఆరెంజ్ జోన్ కూడా మొదటి సంవత్సరానికి ఆరెంజ్ జోన్ వచ్చారంటే రాబోయే కాలం ఇంకా పెరిగేదే, తగ్గేదే ఉండదు. అంటే ఆరెంజ్ జోన్, రెడ్ జోన్ చూసుకున్నప్పుడు ఓడిపోవడానికి కావాల్సినటువంటి వాతావరణం కనిపిస్తుంది ఎమ్మెల్యేల కారణంగా. వన్ ఇయర్ అయింది కాబట్టి ఎమ్మెల్యేలు ఏమైనా సర్దిద్దుకుంటారా? అది అయ్యే పని కాదు. ప్రధానంగా ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఎక్కడ వస్తూ ఉంది? విచ్చలవిడితనం, డబ్బులు, దందాలు చేయడం, ఇవన్నీ కనిపిస్తాయి ప్రధానంగా.
రెండు అంశాలు కూడా ఉన్నాయి సార్ దాంట్లో. అక్కడ లోకల్ సెటిల్మెంట్స్ అని, దాని తర్వాత ఇసుక రీచ్ల దగ్గర వీటి మీద బాగా ఫోకస్గా వాళ్ళ మీద వ్యతిరేకత చూపించారు సార్ దాంట్లో.
బేసిక్గా అదే గ్రౌండ్లో ప్రధానంగా ఉన్నటువంటి ఆర్థిక వనరులు, ఆర్థిక సంపార్జన, వీటి చుట్టూనే ఎమ్మెల్యేల చెడ్డ పేరు వస్తా ఉందన్నారు. ఒకదాన్ని ఒకసారి ఆర్థిక సముపార్జనకు ఒక వ్యక్తి లోనైనాడంటే, ఒక ఎమ్మెల్యే అయితే మళ్ళీ ఆగడు, ఇంకా ఆగేది ఏమి ఉండదు, పోతా ఉండడమే. అవకాశం ఇవ్వకూడదు, అవకాశం తర్వాత ఇంకా మారేది ఏమి ఉండదు. యాటిట్యూడ్ లాంటివి ఏదైనా మారతాయేమో కానీ ఆర్థిక అంశాల్లో మారకపోగా మరింత పెరుగుతాయి. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు, వ్యవహారాల్లోనే ప్రభుత్వం ఎమ్మెల్యేలకు ఎక్కువ చెడ్డ పేరు ఉంటే అది రేపు ప్రభుత్వం మీద పడకుండా ఏమి ఉండదు. పైపించి మొదటి సంవత్సరానికి ఈ స్థాయికి వస్తే ఇంకా రాబోయే నాలుగేళ్ళు ఎట్లాంటివి ఉంటాయి. ఒకసారి అదుపు తప్పిన తర్వాత ఫైనాన్షియల్ విషయాల్లో మన ప్రభుత్వం కూడా ఏం చేయలేదు, చేయాలని కూడా చేతులు కాల్చుకోవడమే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరవై మంది ఎమ్మెల్యేలు అటు ఇటు మార్చినప్పుడు ఏం కాలేదు చివరి ఎన్నికల్లో కదా. ఎవరికైనా అదే పరిస్థితి వస్తుంది. ఎమ్మెల్యేల పట్ల ఈ రకమైనటువంటి వాతావరణం నిజమైతే వాళ్ళ సర్వే ప్రకారం ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. వాళ్ళ సర్వే ఎలా ఉన్నా మనకు లోకల్గా చూస్తున్నప్పుడు ఎమ్మెల్యేల పట్ల గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకి రెండు మూడేళ్ళకి ఇట్లాంటి విమర్శలు వస్తే మొదటి సంవత్సరం వస్తుంది. ఇది ప్రమాదం కదా, ఆ పార్టీకి ప్రమాదం, ఆ మేరకు వాళ్ళకి ప్రమాదమే. కాబట్టి స్థూలంగా చూసినప్పుడు mood of andhra అనేది ప్రభుత్వానికి కొంత నెగిటివ్ మూడ్ కనిపిస్తూ ఉంది. దీన్ని సరిదిద్దుకుంటారా లేదా ఇట్లే యథాతథ కొనసాగిస్తారా, ఇంకొంచెం పరి పతనం అవుతారా అనేది చూడాలి. సరిదిద్దుకోకపోతే మాత్రం, చాలా డ్రాస్టిక్ చేంజెస్ రాకపోతే మాత్రం mood of andhra ఈ రోజు ఏదైతే చెప్పిందో రేజు ఏపీ మూడు యొక్క పరిస్థితి కూడా అట్లే మారే అవకాశం ఉంటుంది.
ఇరవై ఐదు మంది మంది మంత్రుల్లో దాంట్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు కూడా రెడ్ జోన్ ఆరెంజ్ జోన్లో ఉన్నట్టే ఉంది సార్ వాళ్ళ పనితీరు కూడా.
యా, అది కూడా ఒక ఇంపార్టెంట్ అబ్జర్వేషన్. మంత్రులకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలే కదా మంత్రులు అవుతారు, అక్కడ సహజంగా మంత్రుల పట్ల కూడా వ్యతిరేకత ఇది ఇదే అంశాల మీద ఉండడం చాలా విచిత్రం. ఏంటంటే ఏదైతే ఎమ్మెల్యేల పట్ల ఆర్థిక లావాదేవీలు ఉన్నాయో అట్లాంటి అంశాలే మంత్రులపైన కనిపిస్తుంది. అంటే మెజారిటీ మంత్రులపైన, మంత్రివర్గం పైన ఈ స్థాయి వ్యతిరేకత అనేది చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఉదాహరణ, మంత్రులు పై స్థాయి వాళ్ళు కరెంటా బాగుండి కింద లేదని ఇబ్బంది పడతా ఉంటే సరిదిద్దచ్చు. కింద పైన ఒకే రకమైనటువంటి పొరపాట్లు జరుగుతున్నప్పుడు దాన్ని సరిదిద్దే పరిస్థితి కూడా అధికార పార్టీకి చాలా కష్టం. ఈ నేపథ్యంలో చూసినప్పుడు మంత్రివర్గం మంత్రివర్గం కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలులో రెడ్ జోను, ఆరెంజ్ జోను చూసినప్పుడు ప్రభుత్వానికి ఒక రెడ్ సిగ్నల్గానే కనిపిస్తుంది. అయితే సమూలమైన ప్రక్షాళన ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే mood of andhra కాస్త మేనేజ్ చేయొచ్చు వాళ్ళు వచ్చినటువంటి పరిస్థితిని బట్టి. అట్లా కాకుండా ఇట్లే ఉంటే మాత్రం ఇంకొక ఆరు నెలలు సంవత్సరం ఉన్నా మళ్ళీ సరిదిద్దుకునే దగ్గర ఏమి ఉండదు, ఎందుకంటే మళ్ళీ చేయి దాటిపోతుంది. కాబట్టి మూడో mood of andhra అనేది ప్రజల మూడుగా మారిపోయింది అనుకోండి రేపు ఎన్నికల దగ్గరికి ప్రభుత్వం ఓడిపోయే పరిస్థితులు అయితే ఉత్పన్నం అవుతాయి.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.